నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. T V L astrology topics స్వాగతం. ఈ వీడియోలో జూన్ మాస గోచార ఫలితాలు ధనుర ధనుసు రాశి వారికి. అయితే ఖగోళంలో గ్రహాలు ఈ ధనుసు రాశిని అనుసరించి ఎలా ప్లేస్మెంట్ అయినాయి, ఏ ఏ స్థితిగతులు పొంది ఉన్నాయి అంటే గనక, ఈ తృతీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, ఇక చతుర్థంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, బాగా యోగిస్తాడు. ఇక ఆరులో బుధుడు కూడా మొదటి వారం ఆరు వరకు సంచరిస్తాడు, పర్వాలేదు. ఏడు నుంచి వృషభ రాశిలో ఇరవై రెండు వరకు సంచరిస్తాడు. ఇరవై మూడు నుంచి కర్కాటక రాశిలో ఎనిమిదిలో సంచరం చేస్తాడు బుధుడు. ఇక ఆరులో రవి పదిహేను వరకు సంచారం చేసి ఏడులోకి జూన్ పదిహేను నుండి మిథున రాశిలో ప్రవేశం చేస్తాడు. ఇక ఆల్రెడీ అక్కడ ఏడులో గురు సంచారం చేస్తున్నాడు. ఇక అష్టమంలో కుజుడు ఎనిమిది వరకు సంచారం చేసి నవమంలో సింహరాశిలో ప్రవేశం చేసి మాసాంతం వరకు కూడా అక్కడే సంచారం చేయడం జరుగుతుంది. అయితే నవమంలో ఆల్రెడీ కేతువు కూడా సంచారం చేస్తున్నాడు అక్కడే. గురువు ఈ మాసం జూన్ మాసంలో తొమ్మిది వరకు పూర్తి యోగకారకుడిగా ఉండ ఉంటాడు. తర్వాత కంబర్షన్లోకి వెళ్తాడనమాట. సూర్యునికి దగ్గర డిగ్రీలుగా వచ్చినప్పుడు కొంచెం తన శక్తిని కోల్పోవటం, ప్రతిఫలాలని అందించటంలో కూడా తక్కువ ఉండొచ్చు అనేది అంచనా అదనమాట. ఇది గ్రహాల స్థితిగతులు. అయితే రాహువు శుక్రుడు పూర్తిగా యోగిస్తున్నారు, శని ప్రతికూలంగా ఉన్నాడు, గురువు తొమ్మిది వరకు, ఇక రవి పదిహేను వరకు ఆరులో యోగం కారకుడిగా ఉంటాడు. బుధుడు కూడా మొదటి వారం బాగానే ఉంటాడు. ఇది గ్రహాల స్థితిగతులు. మేజర్గా కొంచెం గ్రహాలు అయితే ప్రతికూలంగానే ఉన్నాయని చెప్పచ్చు. అయితే ఈ మాసంలో వీరికి అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి అనేది, పరిస్థితుల్లో మార్పులు, గణనీయమైన మార్పులు కలిగేది ఎక్కువగా ఉంటుంది ఈ ధనురాశి వారికి ఈ మాసంలో అని సూచించవచ్చు. అయితే వ్యక్తిగతంగా కూడా వృత్తిపరంగా కూడా కొంత అభివృద్ధి పదంగా అనేది అయితే ఉంటుంది, బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక అలాగే వ్యాపార సంస్థల అభివృద్ధికి కూడా పురోగతి మంచి అవకాశాలను ఇస్తుంది ఈ గోచారం అనేది సూచిస్తుంది. అలాగే అవివాహితులకైతే కనుక మంచి అవకాశాలు, వివాహ అవకాశాలు వస్తాయి.
మంచి అనుకూలమే ఈ మాసం. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వాడికి బాగుంటుంది. ఇక భూ స్థిరాస్తి గృహ విషయాలకు వస్తే కనుక అంత పూర్తి స్థాయిలో అనుకూలతలు కనిపించటం లేదు. ఇక అమ్మకాలు కొనుగోలు కూడా అంత అనుకూలతలు ఏమీ కనిపించటం లేదు ఈ మాసంలో అనేది సూచించటం. ఇక కుటుంబ విషయాలకు వస్తే కనుక సంబంధించి వివాదాలకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాలి. అపార్థాలకి గొడవలకి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇక ప్రేమికులకైతే కనుక పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొందరి విషయాలలో వివాహం దాకా తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది అనేది సూచిస్తుంది. అయితే రాశ్యాధిపతి గుజు గురువు తొమ్మిది తర్వాత కంబషన్లోకి వెళ్తాడు కాబట్టి కొంచెం ఫలితాలు, వివాహ అవకాశాలు, శుభకార్యాలకి కొంచెం ఫలితాలు తక్కువగా ఉంటాయి. అంతేగాని అసలు లేకుండా అయితే ఉండవు. అయితే అప్పుడు కొంత గురుబలం తగ్గుతుంది కాబట్టి సవాళ్ళు, ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంటుంది. ఈ వీటితో ఇవి ఫేస్ చేస్తూ వీటిని అధిగమించే ప్రయత్నం కూడా చేయటం జరుగుతుంది. ఆ అవకాశాలు కూడా ఈ మాసంలో వీరికి కల్పిస్తుంది. ఇక అమ్మకాలు కొనుగోలుకైతే మనం యోగంగా లేదనుకు అంత పూర్తి స్థాయిలో యోగకరంగా లేదు. ఇంపార్టెంట్ అనుకుంటేనే, అత్యవసరం అయితేనే తప్పితే ఇక అనుకోవచ్చు. ఇక విద్యార్థులకైతే కనుక మొదటి వారంలో కూడా చాలా బాగానే ఉంటుంది అని చెప్పచ్చు. ఇక హైయర్ ఎడ్యుకేషన్లో వారికైతే కనుక చాలా బాగుంటుంది. రీసెర్చ్లో ఉన్న వాళ్ళకి, మెడిసిన్ వాళ్ళకి, మరి సర్జన్స్కి, వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు లోతైన అధ్యయనాలు చేయటానికి కూడా వీరికి చాలా అవకాశాలు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా వీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఎక్కువగా ఉన్నత విద్యలో ఉన్న వారందరూ కూడాను ఉన్నత విద్య అవకాశాలు కూడా వస్తాయి వీరికి అనేది సూచిస్తుంది. ఇక కుటుంబ జీవితంలో అయితే కనుక హెచ్చుతగ్గులు ఉంటాయి. మొదటి వారం తర్వాత తల్లిదండ్రుల ఆరోగ్యానికి కూడా అధిక శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే వారి ఆరోగ్య పరిస్థితులు కూడా క్షీణించేది కనిపిస్తోంది. కొంచెం వారి విషయాల్లో కూడా అదనంగా జాగ్రత్త తీసుకోవాలి అని చూపిస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితి చెప్పాలంటే వ్యాపార లాభాలు ఎంతున్నా కానీ ఖర్చులు గణనీయంగా త్వరత త్వరితగతిన పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి వీరికి. దీని మూలంగా అదుపులో ఉంచుకోవటం అనేది ఒక రెమెడీ. వారంతరికి వారే స్వీయ నియంత్రణ చేసుకోవాలి అనేది గమనించుకోవాలి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా ఈ మాసంలో వీరికి పెరిగేది కనిపిస్తుంది. ఆరోగ్యం పైన కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. బీపీ పెరుగుతుంది. బీపీ ఉన్న వాళ్ళకి ఇక అధిక బీపీ ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి అది దాన్ని కూడా మానిటర్ రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండాలి అనేది సూచన. ఇక తనకు తాను సంతృప్తికరంగా సంరక్షించుకుంటూ ముందుకు ఈ ధనురాశి వారు వెళ్తారు, అవకాశాలు అలా వస్తాయి అనేది సూచించడం జరుగుతుంది. మొత్తానికైతే తల్లిదండ్రుల ఆరోగ్యానికి, వ్యక్తిగత ఆరోగ్యానికి కూడా జాగ్రత్త తీసుకోవాలి. అమ్మకాలు, కొనుగోలుకి, భూ స్థిరాస్తి విషయాలకి కూడా అంత అనుకూలంగా లేదు. అయితే ఆకస్మిక ధన నష్టాలు కూడా అవకాశం ఉంది. వ్యాపార లాభాలు ఎలా కనిపిస్తున్నాయో ఆకస్మిక లాభాలు అయితే భాగస్తుల మధ్య కూడా కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి, బాగానే ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక దంపతుల మధ్య కూడా కొంచెం తగాదాలు తగ్గుముఖం పడతాయి. కానీ కుటుంబ సమస్యలే ఎక్కువగా ఉంటాయి వీరికి. మానవ వ్యాధికి, మానసిక ఒత్తిడికి కూడా వీరికి కారణం అవుతుంది అని చెప్పచ్చు. ఇక నాలుగులో శని అంత అనుకూలంగా లేడు అనేది సూచించటం. ఇక వృత్తి ఉద్యోగాల్లో కూడా అభివృద్ధికి మెరుగుదలకు ఉంటుంది, కానీ అనుకున్నంత ఆశించినంత ఉండకపోవచ్చు. ఇక చివరి మా ది ద్వితీయార్థం చివరి వారంలో అయితే కనుక పదోన్నతి ఆశించిన వాళ్ళకి కానీ వారికి కానీ కొంచెం ఆశించవచ్చు అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ ధనుసు రాశి వారికి వీరు చేసుకోదగ్గ పరిహారాలు ఏంటంటే, గురుబలం తగ్గుతుంది కాబట్టి గురునికి బీజాక్షర మంత్రాలు, స్తోత్రాలు, గురు దత్తాత్రేయ ఆరాధన, ఇక సూర్యారాధన కూడా శ్రేష్టంగా పనిస్తుంది, గణపతి ఆరాధన, ఇలా ఇష్ట దైవారాధన ఇంకా మంచిది. ఈ ఇదంతా మనశ్శాంతి కోసమే కానీ అవన్నీ ఏవో మనకి తుడిచిపెట్టేస్తాయి అని కాదు. ఎప్పుడైనా సరే దైవ బలం అనేది తోడవుతుంది, అది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు అనేది సూచించటం. ఇక జాగ్రత్తగా ఉండాలి ఈ ధనురాశి వారు. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.